హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to our channel Kanishk kids channel. మన ఛానల్ అయితే అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన vlog వచ్చేసి సండే రోజు అండి. ఇది సండే మార్నింగ్. చూసారా మన క్లైమేట్ అయితే ఎంత బాగుందో, ఫుల్గా కొండ అంతా మంచుతో మూసేసిందండి. ఇంకా మేము ట్రాక్ అవతల ఉండేటప్పుడు అయితే ఇంకా కొండ ఎదురుగా ఉండేవాళ్ళం కదా, అప్పుడైతే ఇంకా బాగా కనిపించేది. ఇప్పుడు ఇవన్నీ అడ్డు వచ్చేసాయి, కానీ చాలా బాగుంది కదండి క్లైమేట్ అంతా చాలా బాగుందండి. చూసారు కదండి, ఫుల్గా మంచు పడుతుంది. నేనైతే ఈ అదే ఈ vlog అయితే నేను వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు <laughs> ట్రైన్ అయితే వెళ్తుంది, అది కొంచెం డిస్టర్బెన్స్ అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి నేనైతే ఇంకా సండే మార్నింగ్ కదా వంట చేయాలి కదా, ఇక్కడ కరెంట్ అయితే లేదు, నేను చీకట్లోనే చేస్తున్నాను. టార్చ్ అయితే వేసుకొని చేస్తున్నాను. ఫస్ట్ అయితే గుడ్లు అనేది ఉడకబెట్టేశాను. గుడ్లు అయితే ఉడకబెట్టేసాను. ఇంకా ఈ లోపు ఇంకా మా వాళ్ళు లేచేలోపు ఏంటంటే బయట కూడా ఫుల్గా అంతా కడిగి నీట్గా ముగ్గు అనేది పెట్టేసుకున్నానండి. ఇంకా నైట్ కూడా కరెంట్ లేదనమాట, చాలా ఇబ్బంది అయిపోతుంది ఇక్కడ కరెంట్ లేకపోవడంతో. కాకపోతే ఏం చేస్తారు, ఇంకేం చేయలేమన్నమాట. ఇంకా బయట అయితే ముగ్గు పెట్టుకొని వెళ్ళిన కొంచెం సేపటికైతే కరెంట్ అయితే వచ్చేసింది. వంట కంప్లీట్ అయిపోయింది అన్నప్పటికీ కరెంట్ అయితే ఇంకా వంట అంతా కంప్లీట్ అయిపోతుంది అన్న టైంకి ఇంకా కరెంట్ అయితే వచ్చింది. ఇక్కడ ఏంటంటే ఇంకా చారు అదేం పెట్టకుండా గుడ్లు పులుసు పెట్టేశాను. చారు నిన్నటిది ఉంది కదా అని కొంచెం అయితే గుడ్లు పులుసు పెట్టేశాను. ఈ లోపు అయితే మా వారైతే లేచారు, ఇంకా బయట బ్రష్ అది చేస్తున్నారు. ఇంకా ఇక్కడ నాకైతే వంట అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడ బాక్స్ అయితే నేను కట్టేస్తున్నాను. టైం వచ్చేసి సెవెన్ థర్టీ అయిపోతుంది, అందుకని ఇంకా బాక్స్ అయితే కట్టేస్తున్నాను. ఇంక సెవెన్కి అలా రెడీ అయిపోవాలి. ఈరోజు కొంచెం లేట్ అయిందనమాట. ఇంక ఇక్కడ నేను ఉప్పు అయితే చూపించాను, కర్రీలో సరిపోయిందా లేదా అని. నార్మల్గా చూపించినప్పుడు సరిపోయింది అంటారు, కానీ తర్వాత ఏంటంటే చాలలేదంటారు, వేడి మీద తెలియలేదంటారు. ఇంకా నేనైతే బాక్స్ అంతా కట్టేసి ఇంకొంచెం చల్లగా అవుతుందని ఇంక ఫ్యాన్ కింద అయితే పెట్టాను. ఇక్కడ మా వారు అయితే ఇంకా రెడీ అయిపోతున్నారు కదా ఇక్కడ. ఆ తర్వాత ఏంటంటే ఇంక నేను బాక్సుల మీద ఇంకా బాక్సుల మీద అయితే మూతలన్నీ పెట్టేసుకొని కర్రీ ఇంకా ఒలిగిపోతుంది పులుసు కదా అని కొంచెం కవర్లో పెట్టి అయితే పెట్టాను. మామూలు క్యారేజ్ ఉంటుంది, కాకపోతే అది వైజాగ్లో ఉండిపోయిందనమాట ఇంటి దగ్గర, మర్చిపోయాము తీసుకురావడం. ఇంకా అందుకని ఇంకా బాక్స్లో పాపం పట్టుకెళ్తున్నారు. ఇంక ఇక్కడైతే మా కనిష్ బాబు అయితే పడుకున్నాడు, మా వారైతే వెళ్ళిపోయారు. ఇంకా ఇక్కడైతే పడుకున్నాడు పాపం.
పాపం పడుకోలేదండి. నైట్ అంతా కరెంట్ లేదు. అందువల్ల అయితే ఇంకా పడుకోనిలే అని నేనైతే ఉంచేసాను. ఇంకా బాబు అయితే లేచేసరికి బయట పని అంతా కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇక్కడ గిన్నెలు అవి తోమేసుకుంటున్నాను. నార్మల్గా మనకి సింక్లోని తోముకోవడం అలవాటు అయిపోయి ఇక్కడ కింద కూర్చొని తోమాలంటే కొంచెం ఇబ్బంది అయిపోతుంది. అందులోనే ఏంటంటే నాకు కొంచెం గిన్నెలు అవి తోమే పని అయితే చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే అత్తయ్య చేసుకుంటారు ఆ గిన్నెలు అవి తోమడం. ఓన్లీ నేను వంట, బట్టలు ఉతుక్కోవడం, బట్టలు మడత పెట్టుకోవడం, ఇల్లు క్లీనింగ్ ఆ వరకే. గిన్నెలు అవి తోమాలంటే కొంచెం నాకు ఇబ్బందిగా ఉంటుంది. కాకపోతే తప్పదు కదా, చేసుకోవాలి. మన ఇంట్లో పని మనమే కదా చేసుకోవాలి. ఇంకైతే గిన్నెలు అవి తోమేసుకున్న తర్వాత ఇంక నేను బట్టలు అయితే నానబెడుతున్నాను. సర్ఫేసి కొంచెం సేపు అయితే నానబెట్టేసాను. ఈలోపు మా కనిష్ బాబు కూడా ఇంకా లేచాడు. ఇంకా లేచిన తర్వాత వాడు ఏం చేశాడు, ఇంకా టాయిలెట్ అది పోసుకున్నాడు.
కాదు కనీసం ఇవన్నీ ఏంటమ్మా ఇలాగా చేపలు కాచేసుకున్నావా ఏంటి?
ఏం చేస్తున్నావు? పాసా? ఎప్పుడు
బెస్ట్ చేసి
కావాలి. వద్దు
బెస్ట్ చేసి నా తల్లి
వద్దు,
నాకు తెలుసా
నీ కొనుక్కొచ్చేస్తాను,
డీకే డీ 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 D
నీకంటే కుట్టేస్తాను.
తమ్ముడు ఎలాగంటాడు సుదుకు అమ్మ డీకెట్టిమంటే ఆడు ఎలాగ ఆడతాడు, డీకే ఎలాగెట్టేస్తాడు వాడు. కొంచెం పాలు వేడి చేస్తాను.
వన్
ఏటది?
కనిష్ బాబుకి పాలు అవి తాగమని చెప్పాను, కానీ వాడు తాగడు. ఈ లోపు ఏంటంటే నేను బట్టలు అవి రూమ్లో బట్టలన్నీ మడత పెట్టుకున్నాను. ఇంకా వాడికి పాలు అవి తాగించేసిన తర్వాత ఇంకా స్నానం కూడా చేయించేసానండి. ఇంకా ఇక్కడ ఏంటంటే బ్యాక్ సైడ్ అటు కొంచెం పని చేస్తున్నారు, సెప్టిక్ ట్యాంకులు అవి క్లీనింగ్లు అవి చేస్తున్నారనమాట. దానివల్ల ఏంటంటే కొంచెం పని అది తొందరగా చేసుకోమన్నారు. కాకపోతే పని ఈరోజు అవ్వలేదు, ఎందుకంటే వాటర్ అది లేదు.
దానివల్ల ఏంటంటే ఇంకా పని కూడా అవ్వలేదు. ఇక్కడ చూసారు కదా, మా వాడైతే జేజ్ చేయమంటే వేషాలు వేస్తున్నాడు. నేనైతే ఇంకా ఈలోపు బట్టలు అన్నీ వాషింగ్ కూడా నాది కంప్లీట్ అయిపోయింది. ఇంకా తర్వాత చూసారు కదా, మళ్ళీ యథావిధి ఎలా కూర్చున్నానో కరెంట్ తీసేసాడండి. ఇవ్వడమే ఒక గంట రెండు గంటలు ఇచ్చాడు, మళ్ళీ ఆ తర్వాత కూడా కరెంట్ తీసేసాడు. అస్సలు ఇంకా కరెంట్ అనేది ఇంకా ఇక్కడైతే అస్సలు ఉండదు. పాపం అందరూ ఎలా ఉంటారో ఏంటో అసలు నాకేం అర్థం కావట్లేదు. వన్ ఇయర్ పాటు మేము కూడా అలాగే ఉన్నాం అనుకోండి. కనీసం అక్కడ ఒకటి పడిపోయింది చూడు, అవి అక్కడ రెండు ఉన్నాయి, తీసిరా అవి.
అలా పట్టుకో, నీకు పట్టుకోవడం వచ్చు కదా, అది అలా పట్టుకో.
ఇంక ఈ లోపు అయితే మళ్ళీ మా వారు డ్యూటీ ఇక్కడే క్వార్టర్స్ దగ్గర అని మళ్ళీ వచ్చేసారు. వచ్చేసినప్పుడు ఏంటంటే కొంచెం చికెన్ అది పట్టుకొని వచ్చారనమాట. చికెను కనిష్ బాబుకి తినడానికి అవి తీసుకొని వచ్చారు. ఇక్కడ నేను ఇక్కడ కిందన కూర్చుంటే కనిష్ బాబు అయితే నాకు వీడియో తీస్తున్నాడు ఇక్కడ. ఆ తర్వాత చూసారు కదా, బయట అయితే ఇంకా కరెంట్ లేదు కదా, నేనైతే ఇంకా కనిష్ బాబు ఆడుకుంటున్నాడు, నేను అలా బయట కూర్చున్నాను అనమాట. ఈ లోపు మేకలు వచ్చి గడ్డది తింటున్నాయి. పాపం తిన్నీలే, మనకు కూడా గడ్డది తుప్పలు అవి పోతాయి కదా అని నేను కూడా తిన్నాయి అని అలా ఉన్నాను. నేనైతే ఇంకా తీస్తున్నప్పుడు అరుస్తున్నా అని అది అలా చూస్తుంది. ఇంకా తర్వాత ఎదురుగా ఉన్న ఆంటీ వచ్చి దాన్ని అయితే తగిలేశారు. ఇంక నేను కూడా ఫ్రెష్ అయిపోయానండి. ఇంకా ఫ్రెష్ అయిపోయిన తర్వాత చూసారు కదా, ఇక్కడైతే చికెన్ కర్రీ అనేది ఉడుకుతుంది. ఇంక నైట్కి ఇంకా మళ్ళీ వండాలి కదా అని ఇంకా ఇప్పుడే అది పెట్టేశాను చికెన్ కర్రీ అనేది. మా కనీష్ బాబు చూసారు కదా, హెల్మెట్ పెట్టుకొని.
కనిక్ష కనిక్ష ఎక్కడ? కనా దా కూర్చో, నీకు ఇంకో పెడతాను.
మళ్ళీ కరెంటు అసలు రాలేదండి. ఇంకా అలా ఇద్దరము అయితే ఉన్నాము. ఇంకా కనిష్కి అన్నం పెట్టేశాను. అన్నం పెట్టేశాను. ఈ లోపు వాళ్ళ డాడీ కూడా వచ్చారు. మేము కూడా భోజనం చేసాను. ఇంకా కనిష్ బాబుని అయితే కొంచెం సేపు అలా పడుకోబెడదామని ఇంకా అలా అయితే ఉన్నా. ఇంకా కరెంట్ లేదు కదా, ఇంకా అలా ఉన్నా. ఆ తర్వాత అయితే ఇంకా కరెంట్ వచ్చింది. ఇంక ఫుల్గా అయితే పడుకుని నేను.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. నేనైతే ఇప్పుడే పడుకొని లేచాను. బాగా పడుకున్నాను అనమాట. ఎందుకంటే రెండు రోజుల నుంచి నిద్ర లేదు ఇక్కడ.
కరెంట్ లేక చాలా ఇబ్బంది పడి ఇంకా నిద్ర అనేది లేదు. ఇంకా ఇప్పుడైతే బాగా పడుకుంటాను మధ్యాహ్నం అయితే నేను బాబు. మా ఆయన వచ్చారు, అగో వచ్చి వాష్రూమ్కి లైట్స్ అవి లేవంటే పెడుతున్నారు అనమాట. వైరింగ్ ఏదో చేసుకుంటున్నారు. కనిష్ బాబు వచ్చేసి ఆడుకోవడానికి వెళ్ళాడు పాలు తాగేసి. ఇంక నేను వచ్చి ఇప్పుడైతే ఇంకా ఈవినింగ్ పనులు అయితే చేసుకోవాలి, వంట చేయాలి. చికెన్ అయితే వండేసాను మధ్యాహ్నం, బిర్యానీ చేయమంటున్నారు, బిర్యానీ చేయాలి.
చూసారు కదండి, మేమైతే హౌసీ ఆడుకున్నాం అనమాట. కొంచెం సేపు హౌసీ ఆడుకొని, కరెంట్ లేదు, హౌసీ ఆడుకున్నా. ఇంక ఇంటికి రావట్లేదు, సెవెన్ అయిపోయిన టైము. ఇంకా హౌసీ ఆడి వచ్చినప్పటికి మా ఆయన చూసారు కదా, పనసకాయ తెచ్చుకొని తింటున్నారు. నేనైతే పనసకాయ తిన్ను, ఎందుకంటే నార్మల్గా ఆ వాసన ఉంటే పడదు. అందులో నేను దేవుడికి అయితే అది వదిలేసాను, నేను తిన్నది. ఇంకా ఇక్కడ వచ్చేసి చీకట్లోనే బిర్యానీ చేస్తున్నాను, అది కూడా చికెన్ బిర్యానీ అనమాట. ఆ రోజు ఏంటంటే ఇంకా చీకట్లోనే వంట అనేది చేశాను, ఆ చీకట్లోనే టార్చ్లు వేసుకొని తిన్నాము. ఇంకా అలా అయిపోయిందండి ఆ రోజు. బిర్యానీ అది ఎలా వచ్చిందో ఏంటో చూపిద్దాం అనుకున్నాను, కానీ నాకు అసలు ఇంకా చీకట్లో ఏం చేయాలనిపించలేదు. ఓకేనండి, thanks for watching, bye bye.